ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. బుధవారం నాడు స్థితిపతి, నిధిపతి, ప్రియపతి అనేటువంటి గణేశుని పూజించాలి ప్రతి ఒక్కరూ కూడా. ఈ గణేశుని ప్రదక్షిణాలు కనుక ప్రారంభించినట్లయితే మీరు ఏ పని అయితే అనుకుంటారో ఆ పని అయ్యేంత వరకు కూడాను ఇన్ని రోజుల పాటు రోజుకు ఇంత చొప్పున నేను ప్రదక్షిణాలు చేస్తాను స్వామి అని చెప్పేసి మొట్టమొదటిసారిగా స్వామివారిని దర్శించగానే ఈ యొక్క రెండు చేతులు కూడా ఇలా గుప్పెటగా పెట్టి మీ యొక్క నుదుటన ఇలా కొట్టుకోవాలి. ఇలా కొట్టుకున్న తర్వాత తప్పనిసరిగా ఈ యొక్క రెండు చెవులు కూడా మీ చెవులు రెండు పట్టుకొని గుంజళ్ళు తీయాలి. మీరు ఎన్నైతే తీయగలరో అన్ని తీయవచ్చు, లేక 9 ఇలా చేస్తే మంచిది. ఇలా గుంజళ్ళు తీసిన తదుపరి మీరు ఆ రోజు నుంచే ప్రదక్షిణాలు ప్రారంభించండి. మీ కార్యం యొక్క పనిని స్వామివారికి చెప్పి నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా అంటూ ఆ ప్రదక్షిణాలు చేయండి. అన్ని రోజులు పూర్తయిన తర్వాత కుడుములు లేక ఉండ్రాళ్ళు, ఆ ఉండ్రాళ్ళు 21 తప్పనిసరిగా అష్టోత్తర శతనామ స్తోత్రంతో పూజ చేయించి ఆ కుడుముల్ని గనక నైవేద్యం గనక పెట్టినట్లయితే మీరు చేసిన ప్రదక్షిణ శుభ ఫలితం వెను వెంటనే మీరు పొందటానికి ఆస్కారం ఉంటుంది సుమా. ఇంత గొప్ప విశేషం విఘ్నేశ్వరుని యొక్క ప్రదక్షిణ శైలిలో దాగిన పరమార్థ లక్షణం. ప్రదక్షిణము అంటే మనం చేసినటువంటి పూర్తి పాపం తొలగిపోయి కర్మ విధ్వంసనైపోయి మనకు చక్కటి జీవితాన్ని ప్రసాదించటానికి స్వామివారి యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలు మనకి కావటానికి చేసేటువంటిది. ఆయన కూడాను ఆ విఘ్నరాజ పదవిని పొందటానికి సాక్షాత్తు ఆ యొక్క ఆది దంపతుల చుట్టూతా కూడా 3 సార్లు ప్రదక్షిణం చేశాడు కదా. మరి అలా 3 సార్లు ప్రదక్షిణం చేసినందుకే ఆయనకి గణాధ్యక్ష పదవి వచ్చింది. అటువంటి ప్రదక్షిణాలు అంటే దానిలో దాగిన పరమార్థాన్ని అర్థం చేసుకున్న గణేశునికి మీ యొక్క కోరికలు నెరవేరటానికి ఈ విధంగా గనక ప్రదక్షిణం చేసినట్టయితే సత్వర ఫలితాన్ని మీరు పొందక తప్పదు కదా మరి అనేటువంటి ముఖ్యాంశం మన భారతీయ సనాతన సంస్కృతిలో ప్రదక్షిణాల యొక్క పాత్ర, దాని వెనకాల గల ఔన్నత్య స్థితి ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకొని తీరాలి సుమా. అందుచేతనే దేవాలయాలు మానసిక ప్రశాంతతకు నిలయాలుగా విరాజిల్లుతున్నాయి ఈ పవిత్ర భారతావనిలో. సర్వే జనా సుఖినో భవంతు.